Donald Trump make America great again అనే క్యాంపెయిన్తో ముందుకెళ్తున్నారు. ఇండియా అమెరికాని సరిగ్గా ట్రీట్ చేయట్లేదు, కానీ నాకు మాత్రం మోడీ అంటే చాలా ఇష్టం, ఆయన కోసం ఇండియాకి వస్తున్నానని చెప్పారు. ట్రంప్, మనందరం ఇన్ని రోజులు ట్రంప్ రాకతో ఇండియా అమెరికా మధ్య అతి పెద్ద ట్రేడ్ డీల్ సైన్ అవబోతుంది అనుకున్నాం. కానీ ఈ విషయంలో డొనాల్డ్ ట్రంప్ ఎటువంటి స్పష్టత ఇవ్వలేదు. రెండు వేల ఇరవై నవంబర్ ఎన్నికల నాటికంటే అమెరికాలో నవంబర్లో ఈ సంవత్సరం ఎన్నికలు జరగబోతున్నాయి. ఆ లోపు ఇండియాకి అమెరికాకి ట్రేడ్ డీల్ అవుతుందని కూడా ఆయన చెప్పలేకపోతున్నారు. కానీ ఒక మాట అన్నారు, ఇండియాకి అమెరికాకి మధ్య చాలా పెద్ద డీల్ వెయిటింగ్లో ఉంది, అది భవిష్యత్తుకి వదిలేస్తున్నానని చెప్పి. అంటే ఎంతకాలం పడుతుందో తెలియదు, కానీ ఇండియాకి అమెరికాకి మధ్య ఒక ట్రేడ్ డీల్ ఉండే అవకాశం మాత్రం ఉందని తెలుస్తుంది. కానీ మనందరం కూడా ఫిబ్రవరి ఇరవై నాలుగు ఇరవై ఐదు ట్రంప్ వచ్చినప్పుడు ఈ ట్రేడ్ డీల్ అవుతుందని ఆశించాం, కానీ అయ్యే సూచనలు అయితే కనిపించట్లేదు. తర్వాత ఈ మధ్య అమెరికా ఇండియాని చైనాని డెవలప్డ్ కంట్రీస్ లిస్టులో పెట్టేసింది. అంటే ఏ దేశానికి ఆ దేశం కౌంటర్వైలింగ్ డ్యూటీస్ సంబంధించి నిర్దేశించుకోవచ్చు అనమాట. ఏ దేశానికి సపోర్ట్ ఇవ్వాలి, ఏ దేశానికి సబ్సిడీస్ ఇవ్వాలి, ఏ దేశ వస్తువులపైన కౌంటర్వైలింగ్ డ్యూటీస్ వేయాలి అని. కౌంటర్వైలింగ్ డ్యూటీస్ అంటే ఇతర దేశాల నుంచి మన దేశానికి దిగుమతి అయ్యే వస్తువులపైన మనం ఎక్స్ట్రా సుంకాలు వేసుకోవచ్చు మన సొంత వస్తువులను కాపాడుకోవడానికి. దాన్నే కౌంటర్వైలింగ్ డ్యూటీ అంటారు. ఇన్ని రోజులు ఇండియాకి జిఎస్పి ఇచ్చేవాళ్ళు, generalise system of preferences. Last year ఇండియాకి జిఎస్పి తీసేశారు యుఎస్ వాళ్ళు. ఎందుకంటే ఇండియా పేద దేశం కాదు, ఇప్పుడు అభివృద్ధి చెందుతున్న దేశం కూడా కాదు. ఎందుకంటే ప్రపంచ వాణిజ్యంలో zero point five percent trade India occupy చేసేసింది కాబట్టి, దానికి మించి ఆక్యుపై చేసేస్తుంది కాబట్టి అమెరికా ఇంకా ఇండియాకి డెవలపింగ్ కంట్రీ స్టేటస్ ఇవ్వకుండా డెవలప్డ్ కంట్రీ స్టేటస్ ఇచ్చేసింది. అంటే అభివృద్ధి చెందుతున్న దేశం కాదు, అభివృద్ధి చెందిన దేశం కాబట్టి ఈ దేశానికి వాణిజ్యంలో మేమేమీ సహాయపడక్కర్లేదు, ఆ దేశం యొక్క గూడ్స్ పైన మేము ట్యాక్స్లు వేస్తాం, డ్యూటీస్ వేస్తాం అని చెప్పి అమెరికా పేర్కొంటుంది. ఈ మధ్య జరుగుతున్న పరిణామాలు మనం చూస్తే గత కొన్ని సంవత్సరాలుగా ట్రంప్ ప్రెసిడెంట్ అయిన తర్వాత భారతదేశాన్ని టారిఫ్ కింగ్ అని పిలిచారు. అంటే ఎక్కువగా సుంకాలు వేసే దేశం భారతదేశం అని చెప్పి టారిఫ్ కింగ్ అని పిలిచారు. తర్వాత భారతదేశం స్టీల్, అల్యూమినియం ఎగుమతులపై నిషేధాలు విధించారు, ఎక్కువగా టారిఫ్లు వేశారనమాట. దాంతో మన స్టీల్, అల్యూమినియం ఎక్స్పోర్ట్స్ దెబ్బతిన్నాయి. దాంతోపాటు భారతదేశంలో నుంచి అమెరికాకి వెళ్ళే వాళ్ళపైన H one B visa restrictions కూడా పెట్టడానికి ట్రై చేశారు. పూర్తిగా అవ్వకపోయినా సరే హెచ్ వన్ బి రిస్ట్రిక్షన్స్ మాత్రం ఎక్కువైపోయాయి. ఇండియా అమెరికా మధ్య ఇండియా ట్రేడ్ సర్ప్లస్లో ఉంది, అమెరికా ట్రేడ్ డెఫిసిట్లో ఉంది. అంటే ఇండియా అమెరికాకి ఎక్కువ అమ్ముతుంది, అమెరికా నుంచి తక్కువ కొనుక్కుంటుంది. ముఖ్యంగా మనం సర్వీస్ సెక్టర్లో ముందున్నాం అనమాట. అంతకుమించి ఇండియాని ప్రయారిటీ వాచ్ లిస్ట్లో పెట్టింది అమెరికా. ప్రయారిటీ వాచ్ లిస్ట్ అంటే ఇండియాతో ఏ ట్రేడ్ డీల్స్ కానీ ఏ ఏ ట్రేడ్ జరుగుతున్నా సరే ఇండియా దేనిపైన ఎక్కువ సుంకాలు వేస్తుంది, ఎలా వేస్తుంది, ప్రతిదాన్ని కనిపెట్టి ఉండటం అనమాట. అంటే ఒక సర్వీలియన్స్. అండ్ ఇప్పటికి మాత్రం ట్రేడ్ డీల్ ఉండే అవకాశం కనిపించట్లేదు. అయితే అమెరికా భారత్ సంబంధాల్లో ఇప్పుడు రాబోతుంది నమస్తే ట్రంప్. గుజరాత్లో నమస్తే ట్రంప్ పెద్ద మీటింగ్ జరగబోతుంది. అమెరికాలో మోడీ వెళ్ళినప్పుడు హౌడీ మోడీ జరిగినట్టు ఇప్పుడు నమస్తే ట్రంప్ జరగబోతుంది. సో ట్రంప్ ఈ విషయంలో చాలా హ్యాపీగా ఉన్నారు. కాకపోతే భారత్ అమెరికా మధ్య స్ట్రాటజికల్గా కన్వర్జ్ అయ్యే విషయాలు చాలా ఉన్నాయి. అంటే ఇద్దరు కలిసి పనిచేసే విషయాలు చాలా ఉన్నాయి. ఉదాహరణకి మన ఇండో పసిఫిక్ సెక్యూరిటీ కానీ, చైనాని కంటైన్ చేయటంలో కానీ, అలానే స్ట్రాటజిక్ అంశాల్లో కానీ, కొత్తగా ఇండియా అమెరికా డిఫెన్స్ డీల్స్ కానీ, డిఫెన్స్ టైస్ కానీ, ఇవన్నీ చాలా కన్వర్జింగ్ ఏరియాస్ ఉన్నాయి. మనం టూ త్రీ ఇయర్స్ నుంచి గమనిస్తే కనుక మోడీ డాక్ట్రిన్ అని ఒక కొత్త సిద్ధాంతం కూడా ఈ మధ్య అమెరికన్ ఎక్స్పర్ట్స్ మాట్లాడుతున్నారు. మోడీ డాక్ట్రిన్ అంటే ఇండియా అమెరికా మధ్య సంబంధాలు బలపడటానికి అనమాట. సో కొత్త సిద్ధాంతాలు చాలా వస్తున్నాయి. కాబట్టి ఫ్యూచరిస్టిక్గా చూసుకుంటే ఖచ్చితంగా ముందు ముందు ఇండియా అమెరికా రెండు కలిసికట్టుగా పనిచేసే ఏరియాస్లో ముందుకెళ్ళటం చాలా మంచిది. ఈ విధంగానే మనం అనుకోవచ్చు. మనం ఇండియాను ఒక్కదానే అమెరికా ట్రేడ్ విషయాలు ఇబ్బంది పెడుతుందంటే ఇండియాను ఒక్కదాని కాదు, ట్రంప్ తన వ్యూహంలో భాగంగా అంటే America should be best for Americans, America should be great again, make America great again అనే దానిలో యూకేతో కానీ కెనడాతో కానీ ఇంక్లూడింగ్ నాఫ్టా కూడా చాలా ట్రేడ్ డీల్స్లో అమెరికాకి ఫర్గా ట్రేడ్ డీల్స్ని మారుస్తున్నారు. కాబట్టి ఇక్కడ ఇండియా విషయంలో ట్రంప్ ఎక్స్ట్రా ఏం చేయట్లేదు. కాకపోతే Trump is a business man. ఆయన ప్రెసిడెంట్ అవ్వకముందు బిజినెస్ మ్యాన్, ఇంకా ఆయన ఆలోచన అలానే ఉన్నాయి. కాబట్టి మనం ఎందుకంటే American interest, American business interest ఆయన చాలా important, American employment, American industries ఆయనకి ఇంపార్టెంట్. కాబట్టి మనం ఇక్కడ ట్రంప్ని తప్పెట్టడానికి కాదు, కానీ మనం ఎక్కడైతే అమెరికాతో కన్వర్జెన్స్ చేసుకోగలమో అంతవరకు కన్వర్జెన్స్ పాటిస్తే మంచిది.